ఏంటి ప్రియ గారు, మీ మాటలు ఎంత స్వీట్‌గా ఉంటాయో, మీ కలెక్షన్ కూడా అంత సాఫ్ట్‌గా ఉంటుందని చెప్పుకుంటున్నారు అందరూ ఊర్లో.
సమ్మర్ గదండీ!
సమ్మర్‌లో బావుంటది.
బావుంటుంది అని అన్ని సాఫ్ట్ కాటన్ తెప్పించాను నేను సమ్మర్‌లో.
అన్ని చూసేద్దాం అయితే. So welcome back to our channel Explore with Veda. So present వచ్చేసి నేను శ్రీ GNS textiles అయితే ఉన్నానండి ప్రియా గారి దగ్గర. సో ఇది యాక్చువల్లీ నేను వీడియో కోసం చెప్పడం కాదు. చాలా మంది అసలు తను చాలా ఓపికగా, పేషెన్స్‌గా, చాలా స్వీట్‌గా ఉంటది. మంచిగా చూపిస్తది మాకు ఏది కావాలంటే అది అని చెప్పేసి నాకు మంచి ఫీడ్‌బ్యాక్ అయితే వచ్చేస్తుందండి. సో నేను వీడియోస్ చేయడమే కాదు, ఆ ఫీడ్‌బ్యాక్ కూడా నాకు అంతే ఇంపార్టెంట్. మంచి ఫీడ్‌బ్యాక్ వస్తే నాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది చేయడానికి కూడా. సో ఓకే, వీళ్ళ ఫీడ్‌బ్యాక్ బాగుంది అని చెప్పేసి. So happy. So next ఇవాళ ఏంటంటే కళ్యాణి కాటన్, జామ్దాని, అలాగే మీకు కోటా పైన పెయింట్ వర్క్స్ ఇవన్నీ కూడా తీసుకురావడం జరిగింది. రెగ్యులర్‌గా నేను ప్రియా గారి దగ్గరికి వచ్చిన ప్రతిసారి కూడా అబ్జర్వ్ చేసేది ఒకటే అనమాట. సో అంటే ఒకే మార్కెట్‌లో చూసిన ఒకేలాగా అనిపించదు అనమాట కలెక్షన్ ఏది కూడా. డిఫరెంట్‌గా ఉంటది. అకేషన్ తగిన విధంగా, సీజన్‌కి తగిన విధంగా అండ్ ట్రెండింగ్ ఐటమ్ తీసుకొస్తుంటారు ప్రియా గారు అయితే. అండ్ అన్నీ కూడా ఇవాళ నేను చూపించబోతున్నానండి. బోత్ ఆన్‌లైన్, ఆఫ్‌లైన్ రెండు కూడా ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు. సో ఆన్‌లైన్ వాళ్ళకి ఏంటంటే వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. వీడియో కాల్ సపోర్ట్ ద్వారా మీకు బుక్ చేస్తారు. సో అట్లా చేసుకోవచ్చు. లోకల్ వాళ్ళు రావాలంటే లొకేషన్ చూసుకుంటే షాప్ మనకు అనంతపురంలో ఆదిమూర్తి నగర్‌లో వస్తుందండి. అంటే ఎక్కడో కాదండి, మన అనంతపురం రిలయన్స్ ట్రెండ్స్ ఉంది కదా, ఆ ట్రెండ్స్‌కి డెడ్ ఆపోజిట్ సందు, చైతన్య స్కూల్‌కి ఆపోజిట్లోనే మెయిన్ రోడ్లోనే ఉంటుంది శ్రీ GNS textiles అని చెప్పేసి. అండ్ ప్రియా గారి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంటుంది. ఎప్పటికప్పుడు సింగిల్ సింగిల్ శారీస్ అప్డేట్ వచ్చిన ప్రతిసారి పెడుతూ ఉంటారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చండి. అంతే ప్రియా గారు. సో మొత్తానికి ఫీడ్‌బ్యాక్ మంచి ఫీడ్‌బ్యాక్ వస్తుందండి మీ దగ్గర నుంచి మాకు. లైక్ కస్టమర్స్ అందరూ కూడా మంచిగా చెప్తున్నారు, బాగా రిసీవ్ చేసుకుంటున్నారు, ఓపికగా చూపిస్తారు మాకు అని చెప్పి.
సో గైస్, GNS textiles కి ఎలా వెళ్ళాలో చూద్దాం ఇప్పుడైతే లొకేషన్. సో మీకు అనంతపూర్లో ఇది సప్తగిరి నుంచి టవర్ క్లాక్ వెళ్ళే రోడ్డు. మనకి రిలయన్స్ ట్రెండ్స్ అలాగే మీకు కనిపిస్తున్నాయి కదా, రిలయన్స్ ట్రెండ్స్ నుంచి ఆపోజిట్ స్ట్రీట్ అనమాట. ఆపోజిట్ స్ట్రీట్ లోకి వెళ్తే ఇదంతా కూడా ఆదిమూర్తి నగర్ కిందకి వస్తుంది మనకు. ఈ స్ట్రీట్ లో నుంచి కొంచెం ముందుకు వెళ్ళాలండి, వెళ్దాం రండి. ఇక్కడ చూసుకుంటే మీకు లాట్ మొబైల్ పక్కన సందు అండి. ఇంకా ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే లాట్ అండ్ ఒప్పో మొబైల్ ఇట్లా ఉన్నది కదా, లాట్ మొబైల్ పక్కన సందు. సో వెళ్దాం రండి, ఎంపైర్ హోటల్ పక్కన అనమాట ఇదంతా కూడా. సో చూద్దాం రండి, ముందుకు వెళ్దామండి. సో స్ట్రైట్ వెళ్తే మనకు చైతన్య స్కూల్ వస్తుందండి. చైతన్య స్కూల్ వస్తుంది. స్కూల్కి ఆపోజిట్లోనే చూడండి, వెళ్దాము, కొంచెం ముందుకు వెళ్ళాలి. సో అక్కడి నుంచి మనకు ఒక రకంగా చెప్పాలంటే వాకబుల్ డిస్టెన్స్ అని కూడా చెప్పొచ్చు. ఇది GNS అండి, ఇదే GNS. ఇక్కడ చూస్తే ఇటు సైడ్ ఏమో మనకు చైతన్య స్కూల్ కనిపిస్తుంది చూడండి. ఇదంతా కూడా చైతన్య స్కూల్ క్యాంపస్. స్కూల్కి డెడ్ ఆపోజిట్లోనే అనమాట, కార్నర్లోనే మనకు శ్రీ GNS textiles అని ఉంటుంది. ప్రియా గారు అయితే లోపల వెయిట్ చేస్తున్నారు కలెక్షన్ చూపించడానికి. రండి వెళ్దాం ఇంకా.
సో ఇప్పుడు ఇవాళ ఫస్ట్ కలెక్షన్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం? ఏంటి అన్ని ఇట్లా పెట్టేశారు మొత్తం అన్ని?
అంటే కలర్‌ఫుల్‌గా ఉండాలి అని.
కలర్‌ఫుల్‌గా ఉండాలని పెట్టారా? లేదా కలర్స్ ఉన్నాయని పెట్టారా?
రెండు విధాలుగా. కలర్ చార్ట్ ప్లస్ కలర్‌ఫుల్‌గా కనిపియాలి అని. కళ్యాణి కాటన్ అండి ఇవన్నీ.
ఓకే.
ఇవన్నీ కలర్ చార్ట్ మొత్తం దీంట్లో ఉన్నాయి.
చాలా వచ్చాయి కదా కలర్ చార్ట్స్.
చార్ట్స్.
కళ్యాణి కాటన్ శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. ఫస్ట్ అయితే కలర్స్ చూపించాం. శారీ ఎలా ఉందో చూద్దాం ఒకసారి.
శారీ మొత్తం కాటన్ మిక్స్ ఉంటుందండి. శారీ
మర్సరైజ్డ్ కాటన్ అన్నారు కదా! అలాగా.
అలా ఉంటుంది. దీనికి గంజి స్టార్చ్ అవసరం లేదు. ఐరన్ కూడా అవసరం లేదు. అంటే మనం వాష్ చేసినప్పుడు మంచిగా ఆరేసినామంటే ఐరన్ కూడా అవసరం ఉండదు దీనికి. శారీ మొత్తం గోల్డెన్ జెరీ బుట్టీస్ వచ్చినాయి. శారీ అంతా కూడా. పళ్ళు వచ్చేసరికి గ్రాండ్గా రిచ్ పళ్ళు వచ్చింది. జెరీ మొత్తం పీకాక్ డిజైన్ వచ్చింది. మ్యాంగో డిజైన్స్ కూడా వచ్చింది. శారీకి బోత్ సైడ్స్ జెరీ బార్డర్ వచ్చింది. బార్డర్ అంతా కూడా పీకాక్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. బ్లాక్ కలర్ కాంట్రాస్ట్ శారీస్ అన్నమాట ఇవన్నీ.
ఓకే.
పళ్ళు బ్లౌజ్ ఒక కలర్ ఉంటుంది. శారీ ఒక కలర్ ఉంటుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 1200.
₹1200 అన్నీ కూడా అవే కదా! అంతా. అండ్ ఈ జరీ రావడం వల్ల ఏంటంటే అకేషన్స్ కూడా వేర్ చేయొచ్చు.
టెంపుల్స్‌కేసుకొని వెళ్ళొచ్చు. చిన్న చిన్న ఫంక్షన్స్‌కి ఏసుకొని వెళ్ళొచ్చు. అంటే యాక్చువల్‌గా ఇప్పుడు కళ్యాణి కాటన్ అనేవాళ్ళు యాక్చువల్‌గా ఇంతకుముందైతే ఒక 60 అబోవ్ ఉండేవాళ్ళు కట్టేవాళ్ళండి అట్లాంటి శారీస్. కానీ ఇప్పుడు ట్రెండింగ్ ఏమంటే 25 ఇయర్స్ ఏజ్ వాళ్ళు కూడా ఈ శారీస్ కడుతున్నారు.
ఓకే. వాళ్ళు ట్రెండ్ మార్చారు.
ఆ! ఫుల్ ట్రెండింగ్ ఇప్పుడు 25 ఇయర్స్ వాళ్ళు కూడా ఈ శారీస్ కడుతున్నారు.
ఓకే. సీరియల్స్‌లో ఎక్కువే కనిపిస్తుంది కదా!
ఆ!
నేను చూసాను.
నెక్స్ట్ కళ్యాణి కాటన్‌లో ఈ థ్రెడ్ బార్డర్ ఇంతకుముందు మనం జెర్రీ చేసినాము. జెర్రీ బార్డర్. ఇది వచ్చేసరికి థ్రెడ్ అన్నమాట. టెంపుల్ బార్డర్ వచ్చింది. టెంపుల్ డిజైన్ వచ్చింది మొత్తం బుటీస్ కూడా. పళ్ళు వచ్చేసరికి క్రీమ్ కలర్, అంటే ఇది గచ్చకాయ కలర్ అంటారు కదా! అది ప్లస్ బ్లాక్ 2 కాంబినేషన్‌లో పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
అండ్ వన్ మోర్ ఏంటంటే ఇలాంటి కలర్స్ కానీ, ఈ ఫ్యాబ్రిక్ అంతా కూడా కానీ కొంచెం అప్టెల్‌గా ఉంటది. కట్టినా కూడా బాడీకి అట్లనే ఫిక్స్ అవుతది.
డీసెంట్‌గా ఉంటది సేపు కూడా.
అవును.
ఇది కూడా 1200 అండి.
సో, వీటికి సంబంధించిన కలర్స్ అయితే నేను ముందే చూపించాము. ఒకసారి చూడొచ్చు. నెక్స్ట్ వెరైటీ అండ్ ఈ యెల్లో అయితే హల్దీస్‌కనే కాదు, ఎనీ అకేషన్ యెల్లో మనకు బాగా బ్రైట్‌గా అనేది కనిపిస్తది. దట్ కూడా కోటా శారీ పైన ఈ విధంగా హ్యాండ్ ప్రింట్ అనేది రావడం, హ్యాండ్ పెయింట్ కదా! ఇంకా పెయింట్ రావడం వల్ల కొంచెం ఫ్యాన్సీగా ఉంటదన్నమాట శారీ అంతా కూడా.
పళ్ళు వచ్చేసరికి పెద్ద పీకాక్ డిజైన్ వచ్చిందండి పెయింటింగ్‌లో. ఆల్ ఓవర్ శారీ అంతా మీకు బాటమ్ సైడ్ పెయింటింగ్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు పెయింటింగ్ శారీ ట్రెండింగ్ ఉన్నాయి కదా! అందుకు పెయింటింగ్ శారీస్ తెప్పించాను.
ఈవెన్ లాస్ట్ టైమ్ మనము ఖాదీ కాటన్ పైన కూడా పెయింటింగ్ తెప్పించారు కదా మీరు. అవును.
ఇది వచ్చి 1800 దీని ప్రైస్.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి.
యెల్లో.
యెల్లో.
అండ్ బార్డర్ వచ్చేసి సిల్వర్ కలర్ వచ్చేస్తుంది.
సిల్వర్ కలర్ హల్దీ ఫంక్షన్‌కి చాలా బావుంటది. ఈ సమ్మర్‌లో కంఫర్ట్ కూడా ఉంటుంది.
ఎన్ని కలర్స్ ఉన్నాయి దీంట్లో?
ఇవన్నీ సింగిల్ పీసెస్.
సింగిల్ పీసెసా? ఓకే. కోటా పైన ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఫ్లవర్ ఎంబ్రాయిడరీ వచ్చేసింది. ఫ్యాబ్రిక్ ఇంక కోటా గురించి చెప్పే అవసరం లేదు. బాగా అలవాటు ఉన్న వాళ్ళకి తెలుస్తది. అండ్ వన్ మోర్ ఏంటంటే ఇందులో కూడా కొంచెం క్వాలిటీస్ డిఫరెన్సెస్ అనేది వస్తదన్నమాట. సో, ఒక ఫస్ట్ క్వాలిటీ ఇది, సెకండ్ క్వాలిటీ ఇది అని చెప్పేసి ఇదైతే మనం ప్రీమియం క్వాలిటీ ఇస్తున్నారు కదా! క్లాత్ చూడంగానే తెలుస్తుంది ఇక్కడ.
సో ఇదెంత వస్తుందండి ప్రైస్ మనకు?
ఇది 1650 అండి.
1650 వస్తుంది. ఆల్ ఓవర్ అంతా మనకు ఫ్లవర్ ఎంబ్రాయిడరీ.
మొత్తం ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు. పళ్ళు మొత్తం ఎంబ్రాయిడరీ వస్తుంది.
Body part.
Body వచ్చేసరికి మొత్తం హాఫ్ వర్క్ వస్తుంది. బాటమ్ మొత్తం వస్తుంది. Yellow colour and pink colour combination roses flowers వచ్చినాయి. Green colour combination leaf design ఇచ్చిన.
ఓకే.
ఆల్ ఓవర్ శారీ ఉంటుంది మీకు బాటమ్. ఇది వచ్చేసరికి 1650. దీంట్లో కలర్స్ ఉన్నాయండి. Next blue colour, sky blue colour.
Next colour. Okay.
Blue colour and dark blue colour combination roses flowers వచ్చాయి. గ్రీన్ కలర్ కాంబినేషన్లో లీవ్స్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ చూస్తే ప్లెయిన్ బ్లౌజ్ అండి. శారీకి బాటమ్ సైడ్ మొత్తం
ఇందాక ఫ్లవర్ చూపించాం కదా, సేమ్.
ఫ్లవర్ డిజైన్ వచ్చింది మొత్తం.
ఓకే.
ఇవన్నీ లైట్ కలర్స్ అండి.
అండ్ వెయిట్ అసలు కోట అంటేనే వెయిట్ ఉండదు బేసిక్గా.
లైట్
బట్ థ్రెడ్ వర్క్ వచ్చిందేమో ఏదైనా ఒక మోస్తారు వెయిట్ అనిపిస్తుందేమో అనుకున్నాను. బట్ అనిపించట్లేదు. కలర్స్ కూడా బాగున్నాయి. ఎందుకంటే క్రీమ్ లైట్ లెమన్ ఎల్లో తీసుకొచ్చాం ఫస్ట్, తర్వాత స్కై బ్లూ తీసుకొచ్చాం, ఇప్పుడు బేబీ పింక్ తీసుకొచ్చాం. సో అవన్నీ కూడా మనకు బాగా ఇష్టమైన కలర్సే. అండ్ వాటిపైన థ్రెడ్ వీవింగ్ ఏదైతే ఉంటుందో వాటి కలర్ చార్ట్ అనేది మారుతూ ఉందన్నమాట. ఒకసారి అబ్జర్వ్ చేస్తే మీరు 1650 రూపీస్ అలా వస్తుందండి ఈ సారీ కూడా. పళ్ళు పార్ట్ ఇది. అండ్ బాడీ పార్ట్ చూద్దాం ఇక్కడ. సేమ్ యాజ్ it is అనమాట. దీంట్లో కూడా ఇంకో పిస్తా గ్రీన్ ఉంది, ఒక వేరే రేంజ్ లో ఉందండి. సో పింక్ అయితే ఇలా ఉందన్నమాట. సో నెక్స్ట్ పిస్తా గ్రీన్ కూడా చూపించేస్తాను.
నెక్స్ట్ పిస్తా గ్రీన్ మీద పింక్ కలర్ రోజెస్ వచ్చాయి. మొత్తం పళ్ళు అంకా కూడా గ్రాండ్గా వచ్చింది. ఏదైనా చిన్న చిన్న అకేషన్స్కి కట్టుకోవచ్చు.
డిగ్నిఫైడ్గా ఉంటది, ఉంటది అండ్ కంఫర్ట్ ఉంటుంది.
సైడ్
అట్ the same time మనం కట్టుకున్నా కూడా ఎక్కువ బరువు ఉండడం కానీ అలా లేకుండా బాగుంది సారీ. 1650 రూపీస్లో వస్తుందండి. అండ్ ఈ సారీ అయితే సారీ ఓపెన్ చేసినప్పుడే బాగా నచ్చిందండి. మెయిన్
యాక్చువల్గా ఇది శారీకి 2 బ్లౌజెస్ వచ్చినాయండి.
ఓకే.
ఒకటి రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వచ్చింది కాటన్లో. శారీ అంతా కూడా స్క్వేర్ షేప్లో ఇట్లా ఫ్లవర్ బొకే టైప్లో వర్క్ వచ్చింది మొత్తం.
అండ్ బార్డర్లెస్ ఇది. ఓకే, బాగుంది, డిఫరెంట్గా ఉంది సారీ. కోటా పైననండి మొత్తం అదంతా కూడా వర్క్ అంతా కూడా. సో రన్నింగ్ ఒకటి ఉంటుంది బ్లౌజ్, అండ్ ఆపోజిట్ కాంబినేషన్లో ఒక బ్లౌజ్ ఇచ్చారు. అండ్ బాడీ పార్ట్ వచ్చేటప్పుడు
బాడీ చూస్తే మొత్తం ఇట్లా బాటమ్ హాఫ్ వరకు
ఎంబ్రాయిడరీ ఉంటుంది. 1750నా ఇది? 1750 రూపీస్. అండ్ ఇందులో కలర్ చార్ట్ చూద్దాము. సో నెక్స్ట్ కలర్ అన్నమాట.
నెక్స్ట్ పిస్తా గ్రీన్ కలర్.
లైట్ పిస్తా ఇది.
పిస్తా గ్రీన్. ఇది కూడా 2 బ్లౌజెస్ వచ్చినాయండి ఈ శారీకి కూడా. ఒకటి సేమ్ రన్నింగ్ బ్లౌజ్ ఒకటి వస్తుంది. ఇది ఒకటి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఒకటి వచ్చింది. శారీ అంతా కూడా ఎంబ్రాయిడరీ డిజైన్ వచ్చింది.
సో నెక్స్ట్ వెరైటీ అండి. సో కోటా పైన ఇంకో పెయింట్ వర్క్ అనమాట. ఇది కూడా మనకు ఆపోజిట్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది. 1400 రూపీస్ రేంజ్ లో వస్తుంది ఇది.
వైట్ శారీ మీద yellow and red colour flowers వచ్చినాయి. గ్రీన్ కలర్లో లీవ్స్ డిజైన్ వచ్చింది. అసలు చాలా కలర్ఫుల్ ఉన్నాయండి శారీస్, ఒకటి మించి ఒకటి ఉన్నాయి.
ఉన్నాయి. అవును.
ఇది ఏది సెలెక్షన్ చేసుకోవాలి అనేది కన్ఫ్యూజన్లో ఉంటాం.
సింపుల్, అన్ని తీసుకెళ్ళిపోవడమే. ఇంకా కోటా నచ్చిన వాళ్ళకి అన్ని పిక్ చేయడమే. సో నెక్స్ట్ వెరైటీ అండి.
యెల్లో.
ఇది డబుల్ షేడ్ వచ్చింది. మిడిల్ వచ్చేసరికి ప్లెయిన్ యెల్లో వచ్చింది.
సో, డ్యూయల్ షేడ్‌తో వచ్చేసింది. Light and
Shade light yellow and dark yellow కాంబినేషన్‌లో. ఇది కూడా చానా కలర్‌ఫుల్ వచ్చింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ పెయింటింగ్ వచ్చింది. పల్లు వచ్చేసరికి ఇట్లా ఫుల్ ఫ్లవర్స్ వచ్చాయి. బ్లౌజ్ వచ్చేసరికి లైట్ యెల్లో ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
ఆపోజిట్ గ్రీన్ వేస్తే ఇంకా బావుంటది.
ఇంకా బావుంటది.
దానికి కొంచెం వర్క్ చేపిస్తే ఇంకా ఇంకా బావుంటది. సో, ఒక మంచి పింక్ అండి. 1400 రూపీస్‌లో అండి మాకు మంచి డార్క్ పింక్ షేడ్. ఈ మధ్య ఎక్కువ లైట్ పింక్స్ కనిపిస్తున్నాయి. ఈ కలర్ కనిపించట్లే అసలు. లైట్ పింక్‌లు, బేబీ పింక్‌లు ఏవేవో చెప్తున్నారు. ఇప్పుడు ఇది చాలా తిక్కగుంది అసలు ఇది కలరు.
పింక్ కలర్‌లో
మొత్తం అంతా పెయింట్.
లాంగ్ ఫ్రాక్స్ లాగానే కుట్టించుకోవచ్చు ఇది.
అవును. అవును.
బావుంటుంది యాక్చువల్‌గా. క్రాప్ టాప్ లాగానే, లాంగ్ ఫ్రాక్స్ లాగా గాని. శారీ అంతా కూడా లైట్ బేబీ పింక్‌లో పెయింటింగ్ వచ్చింది. ఇక్కడ చూస్తే సన్‌ఫ్లవర్ డిజైన్ ఇచ్చింది.
ఓకే.
మీరు బాటమ్‌లో చూస్తే మొత్తం సన్‌ఫ్లవర్ ప్యాటర్న్‌లో పెయింటింగ్ ఇచ్చినారు.
మొత్తానికి మీరు డిజైన్స్ కనుక్కోవాలంటే మనం కన్సల్టేషన్‌గా చూడాలయితే ఇప్పుడు. <chuckles> లాస్ట్ టైమ్ ఒక సారీకి మీరు ఇమేజెస్ వచ్చాయి కదా! ప్రీవియస్ ఇమేజెస్ అలా చూసాం కదా! <chuckles> అలా చూస్తున్నాం ఇప్పుడు కూడా.
సన్‌ఫ్లవర్
బాగున్నాయండి సారీస్. సో, 14 1400.
1800.
మొత్తానికి ఇవాళ సారీలో ఎక్కువ పార్ట్ ఏంటంటే కళ్యాణి కాటన్, కోటా ఎక్కువ వెరైటీస్ ఉన్నాయి అయితే.
నెక్స్ట్ పీచ్ కలర్‌కి లైట్ ఆరెంజ్ కలర్ షేడ్ వచ్చింది బోర్డర్. ఒక హాఫ్ ఇంచ్ ఏరియా వచ్చేసింది శారీకంతా.
జరీ.
ఫ్లవర్స్ వచ్చినాయి మొత్తం. శారీ మొత్తం కూడా హాఫ్ వరకు మొత్తం ఫ్లవర్ పెయింటింగ్ వచ్చింది. పీచ్ కలర్‌లోనే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
1400 రూపీస్ రేంజ్‌లోనే నెక్స్ట్ కోటా శారీ ఇది. అండ్ అన్ని యెల్లోలు ఇలా కాకుండా కొంచెం యాష్ కలర్‌లో కూడా తీసుకొచ్చారనమాట. యాష్ కలర్ పైన ఏ వర్క్ చేసినా కూడా అద్భుతంగా ఉంటుంది. That two కూడా ఇట్లా మల్టీ కలర్స్‌తో పెయింట్ వర్క్ రావడం వల్ల సూపర్‌గా ఉందసలు.
శారీ మొత్తం గ్రే కలర్ వచ్చింది. శారీ అంతా కూడా వచ్చింది ఫ్లవర్ పెయింటింగ్. యాక్చువల్‌గా అయితే శారీకి ఓన్లీ హాఫే వస్తుంది. కానీ ఇది మొత్తం ఆల్ ఓవర్ శారీ వచ్చింది పెయింటింగ్ మొత్తం ఇట్లా. బార్డర్ వచ్చేసరికి పింక్ కలర్ బార్డర్ వచ్చింది. పల్లు వచ్చేసరికి కాంట్రాస్ట్ పల్లు వచ్చింది. పింక్ కలర్ పల్లు వచ్చింది.
బట్ నేను చూసినంత వరకు కోటా శారీస్ మనకు 1400 రూపీస్ అంటే బెస్ట్ బడ్జెటే కదా! చాలా వరకు నేను 17, 18, 19లో అట్లా చూసాను నేను.
చాలా బ్లౌజ్ ఏమో గ్రే కలరే వచ్చింది. Plain blouse.
Next variety అండి ఇది.
Next ash colour. Ash కలర్‌లో ఇట్లా బార్డర్ టైప్‌లో పెయింటింగ్ ఇచ్చినారు మొత్తం.
ఇది వాషింగ్ ఎలా చేయాలి?
నార్మల్ వాష్ అండి. Normal wash.
Shampoo wash అలా, మిషన్ వాష్ అలా చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు. నార్మల్ వాష్ అన్నమాట. శారీ మొత్తం కూడా బార్డర్ టైప్ ఇచ్చినారు పెయింటింగ్. పల్లు వచ్చేసరికి ఇట్లా క్రీపర్స్ డిజైన్‌లో ఇచ్చినారు. బ్లౌజ్ ఏమో ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
ఓకే. సో, 1400 రూపీస్ రేంజ్ అండి ఇది.
Next cream colour.
శారీ మొత్తం బంచెస్ వచ్చింది.
ఓకే.
కలర్‌ఫుల్‌గా వచ్చింది. ఇది మల్టీ కలర్‌లో బంచెస్ ఫ్లవర్స్.
అండ్ ఫినిషింగ్ కూడా, పెయింటింగ్ ఫినిషింగ్ కూడా ఒక్కటి లైన్ కూడా ఇట్లా పక్కకు పోవడానికి లేదు. నీట్‌గా కూర్చోబెట్టాడు అసలు. సూపర్ చేశారబ్బా! సో, ₹1400 రేంజ్ అండి. ఇది వచ్చేసి సిల్వర్ అండ్ క్రీమ్ కలర్ అని చెప్పొచ్చు. సో, ఒక నెక్స్ట్ కాంబినేషన్ చూద్దాము. వావ్! వావ్! ఈ డిజైన్ ఏంటి అసల? రియలిస్టిక్‌గా ఉంది అసలు.
నెక్స్ట్ గ్రీన్, పిస్తా గ్రీన్ కలర్. పిస్తా గ్రీన్‌లో కొంచెం డార్క్ షేడ్ అన్నమాట.
ఫోటోస్‌కి మస్తు వస్తాయి అబ్బా ఇవన్నీ కూడా. ఏదైనా అకేషన్ కట్టుకెళ్తే కూడా. సో, బాగుంది. ఇప్పుడు ఖచ్చితంగా ఈ శారీ కట్టుకున్న వాళ్ళు వాళ్ళ ప్రొఫైల్ గాని, హోమ్ పేజ్‌లో గాని ఈ ఫోటో ఉంటుంది. ఈ శారీతో ఉన్న ఫోటో ఉంటుంది ఖచ్చితంగా.
మొత్తం ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది. శారీ అంతా. ఒకసారి శారీ మొత్తం వచ్చిందండి ఇది కూడా.
ఆల్ ఓవర్ శారీ వచ్చింది.
ఆల్ ఓవర్ శారీ వచ్చింది. మామూలుగా అయితే బార్డర్ ఒక్కటే వస్తుంది కదా! ఇది ఆల్ ఓవర్ శారీ వచ్చింది ఇంకా.
సో, ఇప్పటి వరకు చూసిన శారీస్‌లో అన్నీ నచ్చుంటాయి నాకు తెలుసు. మీకు నచ్చిన శారీ ఏదన్నా 1, 2 కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ పైన నెంబర్‌కి ఒకసారి వాట్సాప్ చేసి మీరు వీడియో కాల్ సపోర్ట్ ద్వారా మళ్ళీ ఒకసారి శారీస్‌ని చూడొచ్చు. లేకపోతే డైరెక్ట్‌గా వచ్చి చూస్తాం, ఫ్యాబ్రిక్ చెక్ చేసుకొని వెళ్తాము. సో, నిజమేనా ఇంత తక్కువ బడ్జెట్‌లో ఇంత మంచి శారీస్ వస్తున్నాయా చూద్దాం వేదా గారు అంటే వచ్చేసేయండి అబ్బా శ్రీ జీఎన్ఎస్‌కి.
Next white sari. White sari మీద యెల్లో కలర్ ఫ్లవర్స్ వచ్చింది.
ప్యూర్ వైటా?
Pure white. Pure white. Bottom వచ్చేసరికి గ్రాస్ టైప్‌లో గ్రీన్ కలర్ షేడ్ ఇచ్చినారు మొత్తం.
ఓకే.
గ్రాస్ టైప్‌లో వచ్చింది.
కింద గ్రాస్, పైన
పైన చెట్లు వచ్చినాయి.
ఓకే.
ఇది వచ్చేసరికి హాఫే వస్తుంది మొత్తం మీద. పల్లు వచ్చేసరికి ఫుల్ వచ్చింది.
ఫుల్ వస్తుంది. బాడీ పార్ట్ వచ్చేసి బాటమ్‌లో వస్తుంది.
బాటమ్ వచ్చింది. ఇట్లా హాఫ్ వర్క్ వచ్చింది పెయింటింగ్.
ఓకే. బట్ ఏ వర్క్‌కి ఏది అట్లా రావాలో అట్లా తీసుకొచ్చాడు అన్ని.
1400 ఇది కూడా.
సో, ఆల్మోస్ట్ ₹1400 చాలా వెరైటీస్ ఉన్నాయి అయితే. నెక్స్ట్ వెరైటీ అండి ఇది కోటా పైననే.
Next pink, baby pink colour. Violet and red colour కాంబినేషన్‌లో రోజెస్ వచ్చినాయి. మొత్తం గ్రీన్ కలర్ కాంబినేషన్‌లో లీఫ్ డిజైన్. ఇది కూడా ఆల్ ఓవర్ శారీ పెయింటింగ్ వచ్చింది మొత్తం. బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
సో, ₹1400 రేంజ్ ఇది కూడాను. సో, నెక్స్ట్ వెరైటీ అండి. సేమ్ అందులో ఇందాక చూపించిన శారీలోనే.
ఇది శారీ మొత్తం వచ్చిందండి పెయింట్.
ఆల్ ఓవర్ వచ్చేస్తుంది.
ఆల్ ఓవర్ వచ్చింది పెయింటింగ్. బార్డర్ బోత్ సైడ్స్ ఏమో క్రీపర్స్ టైప్ ఇచ్చినారు పెయింటింగ్.
ఓకే.
శారీకి bottom and type top side చూస్తే క్రీపర్స్ టైప్‌లో ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది మొత్తం. అక్కడక్కడ రోజెస్ ఫ్లవర్స్ ఇచ్చినారు ఇట్లా బడ్స్ టైప్.
ఇది ఫుల్ వచ్చేసింది. టాప్ అండ్ బాటమ్ మొత్తం ఓకే.
మొత్తం వచ్చింది.
అది కూడా ఎవరైనా కట్టొచ్చు. ఇది ఈజీగా కూర్చుంటది శారీ ఇది.
ఫ్రిల్స్ కూడా బాగా వస్తాయండి.
సమ్మర్‌లో బాగుంటది కోటా శారీస్. ఓకే. నెక్స్ట్ బ్లాక్. అబ్బా! నేను అనుకున్న, నేను మైండ్‌లో జస్ట్ అనుకున్నా ఇప్పుడే. ఇన్ని కలర్స్ చూపిస్తున్నారు. బ్లాక్ పైన ఇంత అందమైన పెయింట్ వేస్తే ఎంత బాగుంటుందో అనిపించేసింది. ఫైనల్లీ వచ్చేసింది మన అందరికీ ఎంతో ఇష్టమైన బ్లాక్. ఖచ్చితంగా అందరూ మీకు డిమాండ్ చేస్తారు, నాకు బ్లాక్ ఇంకా కావాలి అని చెప్పి. సో, చూద్దాం. ఈ డిజైన్ ఏంటండి ఇలా వచ్చింది?
బంచెస్ వచ్చినాయండి. ఫ్లవర్ బంచెస్ వచ్చినాయి మొత్తం శారీ అంతా.
సో ఇవి కొంగకి 14కి ఇప్పుడు 18 కదా ఇది. రెండింటికి డిఫరెన్స్ ఏమొస్తుంది?
రెండిటికి మీకు పెయింటింగ్ డిఫరెన్స్ వస్తుంది. ఫ్లవర్ డిజైన్ ప్లస్ దీనికి జెరీ బార్డర్ వచ్చింది చూడండి. దాంట్లోకంతా అంత పెద్ద బార్డర్ రాలేదు.
ఓకే.
దీనికి రెండు సైడ్ సిల్వర్ జెరీ బార్డర్ వచ్చింది.
ఓకే.
శారీ కాస్ట్ వచ్చేసరికి 1800.
సో, నెక్స్ట్ కోటాలోనే బేసిక్ అనమాట. ₹1200 అంటే స్టార్టింగ్ ప్రైస్ ఇది. 12, 14, 18 ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. డిపెండింగ్ ఆన్ ఆ డిజైన్ బట్టి ఇక్కడ కాస్ట్ అయితే వేరీ అవుతుంది. సో, ఒకసారి మీరు చూడొచ్చు. ఇది పెయింట్ కాదు. క్లాత్ వచ్చి డిజిటల్ వచ్చేసింది.
డిజిటల్ ప్రింట్ అన్నమాట. Baby pink colour and dark pink కాంబినేషన్‌లో శారీ అంతా కూడా ఇట్లా డాట్స్ డిజైన్ ఇచ్చింది మొత్తం.
సో, పల్లు పార్ట్ ఇది. ఆల్ ఓవర్ బాడీ పార్ట్ వచ్చేటప్పటికి కంప్లీట్‌గా మన డిజిటల్ ప్రింట్‌తో వచ్చేస్తుంది ఫ్లవర్స్‌తో. అండ్ ₹1200లో వస్తుందండి.
బ్లౌజ్ వచ్చేసరికి మొత్తం ఇట్లా డాట్స్
డాట్ డాట్స్ వచ్చేస్తాయి. దీంట్లో కలర్స్ ఉన్నాయండి?
దీంట్లో సింగిల్ పీస్ అండి.
అన్ని సింగిల్ పీసెస్.
నెక్స్ట్ గిచ్చా సిల్క్. శారీ మొత్తం అంటే ఇది కొంచెం పేపర్ టైప్ ఉంటుందండి. లైట్ వెయిట్ ఉంటుంది. ఈజీ మెయింటెనెన్స్, స్టార్చ్ అవసరం లేదు, ఐరన్ అవసరం లేదు. ఈజీ మెయింటెనెన్స్ అన్నమాట. ఇది టీచర్స్ టస్సర్ టైప్ కనిపిస్తుంది ఇది.
టస్సర్స్ లాగా కూడా కనిపిస్తుంది.
స్కూల్ టీచర్స్‌కి గానీ, ఆఫీస్ వేర్‌కి చాలా బావుంటుంది ఇది వాళ్ళకి.
ఓకే. సో, మనకు మొత్తం అంతా కూడా శారీ చూసారు కదా! డిజైన్ ఇలా ఉంది. పల్లు వచ్చేటప్పటికి ఇలా combination.
Yellow colour, lemon yellow శారీలో వైట్ డాట్స్ వచ్చినాయి.
మైసూర్ సిల్క్ లాగా కూడా కనిపిస్తది నాకు. ఆ ప్రింట్ అనేది అలా కనిపిస్తుంది.
అఫీషియల్ లుక్ ఉంటుందండి ఈ శారీస్ అన్ని. పల్లు వచ్చేసరికి జిగ్‌జాగ్ ప్యాటర్న్‌లో బ్లాక్ అండ్ క్రీమ్ కలర్ కాంబినేషన్‌లో ఉంది.
ఎంతొస్తుందండి బడ్జెట్ ఇది?
ఇది 899.
899. బడ్జెట్ చాలా బడ్జెట్‌లో వచ్చింది. సేమ్ అదే ఫ్యాబ్రిక్ అంటే గిచ్చా సిల్క్ అండి. దాంట్లో మనకు బాతిక్ ప్రింట్స్ అన్నమాట. ఇవన్నీ గూడా. అదేంటండి పేర్లు వాళ్ళు పెట్టి పంపిస్తారా? మీరు పెట్టుకుంటారా? నాకు అర్థం కాదు. కొత్త కొత్త పేర్లన్నీ
ఫ్యాక్టరీ వాళ్ళు పెట్టి పంపిస్తారండి. నేను
సరే. ఓకే. బావుందిది. మనం మల్లా కాటన్‌లో ఈ ప్రింట్స్ చూసాము. ఈ ఫ్యాబ్రిక్ పైన వచ్చాయి ఇవన్నీ కూడా. ₹899లో అన్నమాట ఇవన్నీ కూడా. అండ్ బేస్ కలర్ కాంబినేషన్ బావుందిది.
అవును. పర్పుల్ కలర్‌లో ఫ్లవర్ డిజైన్ ప్రింట్ వచ్చింది. శారీ మొత్తం. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్.
ప్లెయిన్ పర్పుల్ వచ్చేస్తుంది. ₹899 మాత్రమేనండి. అండ్ ఇది చూడండి అసలు. ఇది బావుంటది. మ్యాంగో బుట్టాస్ ఎప్పటికి కూడా అసలు ఎవర్ మ్యాంగోనే.
ఎవర్ గ్రీన్ అన్నమాట. Ever green design. Cream colour మీద బ్లాక్ కలర్ మ్యాంగో ప్రింట్స్ వచ్చింది. బార్డర్ టైప్ ఇట్లా బ్రౌన్ కలర్ ప్రింట్ వచ్చింది. పల్లు చూస్తేనేమో మొత్తం ఇట్లా flower pattern, creepers design black and cream colour కాంబినేషన్‌లో ఉంది. బ్లౌజ్ ఏమో బ్లాక్ కలర్ ప్లెయిన్ blouse వచ్చింది.
బ్లాక్. 899.
899.
ఓకే. సో, నెక్స్ట్ అదే ఫ్యాబ్రిక్‌లోనే నెక్స్ట్ వెరైటీ అండి ఇదంతా కూడా. సో, మెరూన్ అండ్ ఈ గ్రీన్ కాంబినేషన్ ఆలివ్ వేవ్.
ఇది మెరూన్స్ పింక్ కాంబినేషన్ టైప్ ఉంది.
అవును.
రెండు షేడ్ ఉన్నట్లుంది.
వైట్ కలర్‌లో mango design type flower leaf designs వచ్చింది మొత్తం. పల్లు వచ్చేసరికి గ్రీన్ కలర్ మీద వైట్ కలర్ ప్రింట్ వచ్చింది.
ఓకే. సో, ఇవన్నీ కూడా 899.
బ్లౌజ్
బడ్జెట్ 899లో కొంచెం డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అది కూడా. సో, క్లాత్ కూడా ఫైన్ ఉందండి క్లాత్ కూడా. సో, కలర్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి ఇవైతే. నెక్స్ట్ వెరైటీ అండి ఇది. సో, ఈ పేరు చెప్పండి, ఈ సారీ పేరు?
నెక్స్ట్ ఉర్వి సిల్క్.
ఉర్వి సిల్క్. ఓకే.
అసలు ఇది ఇంకా పేపర్ వెయిట్ కన్నా చానా వెయిట్‌లెస్ అన్నమాట అసలు. శారీ అంతా కూడా ఇవన్నీ సింగిల్ పీస్, సింగిల్ డిజైన్ ఉంటుంది. అన్ని క్యాటలాగ్ శారీస్.
ఓకే.
శారీ ఏమో ఇట్లా ఆనియన్ పింక్ కలర్.
డిజైన్స్ కూడా డిస్టర్బ్ చేయలేము. డిఫరెంట్ ఉన్నాయి అన్ని కూడా.
డిఫరెంట్ ఉన్నాయి. బార్డర్ వచ్చేసరికి మీకు క్రీమ్ కలర్‌లో ఇట్లా థ్రెడ్ వర్క్ టైప్ వస్తుంది. కానీ థ్రెడ్ వర్క్ కాదు, అది ప్రింట్ అన్నమాట. పల్లు వచ్చేసరికి ఇట్లా ఫ్లవర్ డిజైన్ వచ్చింది మొత్తం.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి బార్డర్‌లో ఏ డిజైన్ అయితే వచ్చిందో అదే డిజైన్‌లో బ్లౌజ్ వచ్చింది.
ఓకే. బ్లౌజ్ ఇచ్చాడు. బావుంటది సారీ ఇది. సో, ఎంత వచ్చారండి కాస్ట్ ఇది?
ఇది 1099.
1099. ఓకే. సో, దీంట్లో కలర్స్ లేవు. ఒక్కొక్క
ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
అన్ని క్యాటలాగ్ ఐటమ్ ఇది. సో, నెక్స్ట్ డిజైన్ చూద్దాం అయితే అందులోనే. సేమ్ ప్రైస్ ఉంటది. Black colour with polki design అండి ఇది. సో, ఇందాక చూసిన ఫ్యాబ్రిక్లోనే చూడండి.
మొత్తం పోల్కి డాట్స్ వచ్చినాయి.
ఆ టాజిల్స్ చూసారా మీరు?
టాజిల్స్ కూడా ఎంత బాగున్నాయి చూడండి. క్లియర్ ఫినిషింగ్ కూడా అంత నీట్‌గా వచ్చింది అసలు. మొత్తం బాల్స్ టైప్ వచ్చింది.
క్లాత్ కూడా కొంచెం షైనీగా, సాఫ్ట్‌గా
ఐరన్ అవసరం లేదు. స్టార్చ్ అవసరం లేదు. లైట్ వెయిట్.
బాగుంది సార్.
ఆఫీస్ వేర్‌కి గానీ, స్కూల్ వేర్‌కి గానీ బావుంటాయి. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా పోల్కి డాట్స్, స్మాల్ డాట్స్ వచ్చాయి.
అండ్ ఇంకోటి తెలుసా? ఈ బ్లౌజ్ మామూలుగా మనకి ఇట్లా ఇట్లా వదిలేస్తారనమాట. ఫినిషింగ్ చేయడు. ఈ
బ్లౌజ్‌కి కూడా మొత్తం ఇట్లా ఫినిషింగ్ చేసి
ఫినిషింగ్ భలే చెడ్డ పోగులు పోకుండా అగ్లీగా ఉంటది కొన్ని కొన్ని సారీస్ చూస్తే. బాగా ఇచ్చాడు. ఈ క్యాటలాగ్ బాగా చేశాడు వీడెవడో. సో, నెక్స్ట్ వెరైటీ అండి.
Next black colour and chocolate colour combination.
Okay. Black chocolate అని చెప్పొచ్చా?
బాటమ్ వచ్చేసరికి బార్డర్ వచ్చింది. బార్డర్ కూడా బ్రౌన్ కలర్‌లో ప్రింట్ బార్డర్ వచ్చింది.
ఓకే.
పల్లు వచ్చేసరికి మొత్తం ఇట్లా జిగ్‌జాగ్ డిజైన్ వచ్చింది. బార్డర్ ఏదైతే వచ్చిందో అదే బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేస్తుంది. సో, అన్నీ కూడా 1099 వచ్చేస్తాయండి. అండ్ ఇందులో కూడా మనం అవుట్‌లైనింగ్ తీసుకొచ్చేస్తాం. కలంకారీ అవుట్‌లైన్.
నెక్స్ట్ కలంకారీ అవుట్‌లైన్ అన్నమాట ఇది. Gold colour saris, gold colour and black colour కాంబినేషన్‌లో.
okay. కానీ కొద్ది డిఫరెంట్‌గా ఉంది తెలుసా? షైనీగా, సాఫ్ట్‌గా, that two Kalamkari దీనిపైన ఇలాంటి ఫ్యాబ్రిక్ పైన బా అనిపిస్తుంది.
బాటమ్ వచ్చేసరికి బ్రౌన్ కలర్ బార్డర్ ఉంది. ఈ ప్రింటెడ్ వచ్చింది. పల్లు అంతా ప్రింటెడ్ వచ్చింది. టాజిల్స్ వచ్చాయి. బార్డర్ ఏ కలర్ ఏదైతే వచ్చిందో డిజైన్ అదే బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసి.
ఇది కూడా 1099.
సో నెక్స్ట్ వెరైటీ అండి, జామ్దాని అండి. సో కాటన్ అనమాట. నేను ప్రీవియస్లీ పట్టు చూపించాను, చాలా వెరైటీస్ చూపించాను జామ్దానిలో. సో మీకు బడ్జెట్ లో కాటన్ లో వస్తుంది అనమాట. మీరు చూడొచ్చు అనమాట. జామ్దాని అనగానే ఏంటంటే ఒక్కసారి మీరు చూస్తే సో మీకు పైన వీవింగ్ ఏదైతే కనిపిస్తుందో మీరు ఇక్కడ రివర్స్ చేసినా కూడా యాజ్ it is అలానే వెనక్కి కనిపిస్తుంది అనమాట వీవింగ్ అనేది. థ్రెడ్ వీవింగ్ కావచ్చు, జరీ వీవింగ్ కావచ్చు, ఏదైనా కానీ. సో అదే అనమాట జామ్దాని అంటారు. సో ఎందుకంటే పోగులు ఎక్కువ మనకు పట్టుకోకుండా ఉంటాయి. అది కాకుండా క్వాలిటీ కూడా మంచిగా ఎక్కువ డిఫరెంట్, ఇది ఒక ప్యాటర్నే అట్లా ఉంటది అనమాట. సో కాటన్ పైన తీసుకొచ్చేసారు ప్రియా గారు అయితే ఈ సారీ 1400 రూపీస్ రేంజ్ లో అండి. సో ఈ సారీ అంతా ఏదో జాల్ ప్యాటర్న్ స్టైల్ వచ్చింది కదా అంతా కూడా.
క్రీమ్ కలర్ శారీ మీద క్రాస్ మెత్రియా ప్యాటర్న్ క్రాస్ టైప్ లోటస్ ఫ్లవర్స్ వచ్చినాయి.
డైరెక్ట్
బ్లూ అండ్ రెడ్ కలర్ ఒక లైన్ వస్తే, గోల్డ్ అండ్ రెడ్ కలర్ ఇంకొక లైన్.
మొత్తం అంతా థ్రెడ్డే కదండి.
థ్రెడ్ మొత్తం. శారీ మొత్తం కూడా రెడ్ కలర్ థ్రెడ్ బుటీస్ వచ్చినాయి. బోత్ సైడ్స్ బార్డర్ వచ్చింది. బార్డర్ అంతా కూడా జమ్దాని వర్కే వచ్చింది. పళ్ళు చూస్తే షార్ట్ పళ్ళు వచ్చింది. ఫుల్ గ్రాండ్ గా మొత్తం థ్రెడ్ వీవింగే వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా సిల్క్ టైప్ వస్తుంది బ్లౌజ్.
ఓకే.
డబల్ షేడ్ వస్తుంది, silk type. Red colour blouse వచ్చింది.
సో 1400 రూపీస్.
1400.
సో దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి జామ్దానిలోనే. చూడండి, సేమ్ ఇదే రేంజ్ లోనే అనమాట ఇవన్నీ కూడా. సో డిఫరెంట్ కలర్స్ అండి. సో క్రీమ్ పైననే అగైన్ బ్లూతో.
Cream and ink blue colour combination లో ఇది కూడా లెహరియా ప్యాటర్న్ లో ఒక లైన్ వచ్చేసరికి మొత్తం ట్రయాంగిల్ షేప్ వచ్చింది. ఇంకొక లైన్ క్రీపర్స్ డిజైన్ వచ్చింది.
ఓకే.
శారీకి బోత్ సైడ్స్ బార్డర్ వచ్చింది, మొత్తం జమ్దాని బార్డర్. బార్డర్ ఏదైతే వచ్చిందో అదే ప్యాటర్న్ లోనే పళ్ళు కూడా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ఇంక్ బ్లూ కలర్ కాంబినేషన్ లో సిల్క్ బ్లౌజ్ వచ్చింది.
ఓకే.
కాటన్ మిక్స్ అండి ఇది.
కాటన్ సిల్కా? సో నెక్స్ట్ సారీ అండి, క్రీమ్ పైననే ఇంకొక డిఫరెంట్ డిజైన్ అండి ఇదంతా కూడా.
డైమండ్ షేప్ లో red colour, purple colour and gold colour combination లో మొత్తం డైమండ్ షేప్ వచ్చింది. మధ్య మధ్యలో కూడా అంత బుట్టీస్ వచ్చినాయండి. పళ్ళు చూస్తే షార్ట్ పళ్ళు వచ్చింది. Purple colour, red and gold colour combination లో.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి దీనికి
సేమ్ మనకు సేమ్ టైప్ లోనే అండ్ బ్లౌజ్ పన్నా కూడా మీరు ఇక్కడ నుంచి చూసుకోవచ్చు, ఇలా ఉంటుంది.
పర్పుల్ కలర్ వచ్చింది.
పన్నా కూడా పెద్ద పన్నా వచ్చింది బ్లౌజ్ the. So జామ్దానిలో ఇప్పటి వరకు ఆల్మోస్ట్ ఏంటంటే క్రీమ్ పైన చూసాం కదా, ఇప్పుడు కలర్ చార్ట్ కూడా దీంట్లో అవైలబిలిటీలో ఉంది. బేస్ చేంజ్ అవుతుంది, మీరు చూడొచ్చు.
మెహందీ
గ్రీన్ పైన మొత్తం రెడ్ ఉంది.
రెడ్ కలర్ క్రీపర్స్ వచ్చినాయి. అక్కడక్కడ గోల్డెన్ జరీ బుటీస్ కూడా వచ్చినాయి.
అండ్ ఎక్కువ రెడ్ హైలైట్ చేశారు దీంట్లో థ్రెడ్ అనేది.
పళ్ళు వచ్చేసరికి మొత్తం ఇట్లా క్రీపర్స్ డిజైన్ వచ్చింది మొత్తం. బ్లౌజ్ ఏమో ప్లెయిన్ రెడ్
సిల్కీలో రెడ్ కలర్ వచ్చేసిందండి. 1400 రూపీస్.
నెక్స్ట్
వైట్ పైన కాంబినేషన్ భలే ఉంది ప్రియా గారు అసలు.
White and red colour combination. అంతే ఇది కూడా లెహరియా ప్యాటర్న్ లో క్రాస్ డిజైన్ మధ్య మధ్యలో green colour and yellow colour బుట్టీస్ వస్తున్నాయి. థ్రెడ్ బుట్టీస్.
ఇది యాక్చువల్లీ జామ్దాని కాకపోతే ఇదంతా గోల్డ్ జరీ వచ్చేస్తుంది. బెనారస్ వచ్చేస్తుంది. సో ఇలాంటి ఒక లెహరియా ప్యాటర్న్ బనారసి శారీ అంటే 4,000 to 5,000 rupees ఉంటుంది. సో ఇప్పుడు మనకు జామ్దానిలో కాటన్లో తీసుకొచ్చారనమాట వెరైటీ. అది డిఫరెన్స్ అయితే చూడండి ఒకసారి. సో పళ్ళు వచ్చేసి ఇలా ఉంటది. అండ్ లెహరియా ప్యాటర్న్ అండ్ వైట్ లోని
సరికి వైట్ బ్లౌజ్ వచ్చింది.
And border Border
red colour border. border అంతా కూడా జమ్దాని.
ఇలా వచ్చేస్తుంది. ఇలాగా సూపర్. సో ₹1400 అండి ఇవన్నీ కూడా. సో ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాళ వీడియో ఎలా అనిపించింది కలెక్షన్? కోటా సారీస్ మీకు అందరికీ కూడా నచ్చాయి కూడా, నాకు కూడా ఎక్కువ నచ్చాయండి. అవే కాకుండా గిచ్చా సిల్క్, సిర్వి సిల్క్, ఏ కొత్త పేర్లు ఉన్నాయి.
ఊర్వి
అండ్ కలెక్షన్ కూడా అట్లానే ఉంది మీకైతే. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది. ఆన్లైన్ సపోర్ట్ ద్వారా మీరు తీసుకోవచ్చు. ఎక్కడైనా సరే వీళ్ళు కొరియర్ చేస్తారు. అండ్ మీకు డైరెక్ట్గా రావాలన్నట్లయితే మన అనంతపురం లొకేషన్ నేను పిన్ చేశాను. అలాగే స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది. అడ్రస్ డౌట్ ఉన్నా కూడా కాల్ చేసుకొని వచ్చేసేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని పక్కా ఫాలో అయితే అనంతపూర్లో ఎక్కడెక్కడ కొత్త అప్డేట్స్ వచ్చినా కూడా ఖచ్చితంగా నేను చూపిస్తాను. ఒక అవేర్నెస్ అయితే క్రియేట్ చేస్తున్నామండి. ఓకేనా? Happy shopping, friends and family కూడా షేర్ చేసేయండి. Bye guys.